తేదీ ఫిబ్రవరి 1, 2025, వారం శనివారం. తిథి శుద్ధ తదియా ఉదయం 11:38 వరకు. నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం రాత్రి 2:32 వరకు. వర్జ్యం ఉదయం 10:11 నుండి 11:40 వరకు. దుర్ముహూర్తం ఉదయం 6:39 నుండి 7:24 వరకు. శుభ సమయం ఉదయం 8:30 నుండి 9:15 వరకు మరియు సాయంత్రం 4 గంటల నుండి 5 గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ఆత్మసాక్షికి విలువనిచ్చి మున్ముందుకు సాగిపోతారు. మీ కష్టం వల్ల కార్యాలయంలో మీ సహ ఉద్యోగులకు కూడా ఉద్యోగపరంగా చాలా మేలు జరుగుతుంది. మీరు నమ్మిన స్నేహితుల పనితీరు మీకు నచ్చదు. మేషరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. ప్రతి విషయానికి తగాదాలు పడేవారి వల్ల చెప్పుకోదగ్గ స్థాయిలో మీకు చికాకు కలుగుతుంది. మీకు మీరుగా కొన్ని కఠినమైన బాధ్యతల నుండి తప్పుకుంటారు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని వ్యూహాత్మకంగా వ్యవహరిస్తారు. వృషభ రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. స్థిరాస్తులు, లిటిగేషన్ వ్యవహారాలు పరిష్కరించి కొంత ప్రయోజనం పొందగలుగుతారు. అవగాహన లోపం వల్ల బంధువర్గం, మిత్రవర్గం నష్టపోయి మిమ్మల్ని కూడా కొంతవరకు నష్టపరుస్తారు. మిథున రాశివారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. స్నేహితులతో బంధుత్వం కలుస్తుంది. వృత్తి ఉద్యోగాల పరంగా పోటీదారులను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. చిన్న విషయాలకు కూడా ఎక్కువగా ప్రతిస్పందించడం మంచిది కాదు అని గ్రహించండి. కర్కాటక రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Simha Rasi. ముఖ్యమైన వ్యవహారాల్లో జాప్యం జరిగినా నిదానంగా పూర్తి చేస్తారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త వల్ల సంతోషం కలుగుతుంది. మీలోని ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. ప్రయాణాలు లాభిస్తాయి. సింహరాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Kanya Rasi. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. ఇంటా బయట ప్రోత్సాహం లభిస్తుంది. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. కన్యారాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi.
ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. విలువైన వస్తువులు, వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సంతానానికి నూతన విద్యా ఉద్యోగ అవకాశాలు పొందే సూచన ఉంది. తులారాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Vruschika Rasi. ముఖ్యమైన పనులు నిదానంగా పూర్తి చేస్తారు. సంగీత సాహిత్యాలపై ఆసక్తి చూపుతారు. పట్టుదలతో ముందుకు సాగుతారు. మీ వాక్చాతుర్యంతో అందరినీ ఆకట్టుకుంటారు. వృశ్చిక రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. ధనుస్సు రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. అప్రయత్న కార్యసిద్ధి పొందుతారు. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. చేపట్టిన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. ఇంతకాలం పడిన శ్రమకు ఫలితం లభిస్తుంది. మకర రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. స్థిరాస్తి వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. అందరిలోనూ ప్రత్యేకమైన గుర్తింపు పొందుతారు. ఆరోగ్యం, వాహనాల విషయాల్లో నిర్లక్ష్యం తగదు. కుంభరాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. వివాదాలకు చాలా దూరంగా ఉండండి. ఉద్యోగాల్లో ఇంక్రిమెంట్లు పొందుతారు. Meena Rasi వారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.